ఏందుల్లా మనుషులు నేరి ఇంత అధ్వానం తయారైనరు? అబ్బా, నేనైతే ఇది ఎక్కడ చూడలేదుల్లా. అబ్బా, గిట్ల తయారైనరు ఏందుల్లా మనుషులు? పక్కకున్నోళ్ళ చూత్తలేరు, చుట్టున్నోళ్ళని చూత్తలేరు. ఆళ్ళది ఆళ్ళేనానుల్లా, ఆళ్ళది ఆళ్ళేనానుల్లా. ఇగో మొన్న మా దౌడలు లేని లచ్చక్కతోటి ఒక ఫంక్షన్కి ఎయిన్నుల్లా. అది ఏడికైనా దాని కిస్మత్ బాగా మంచిగుంటదుల్లా. ఎందుకో ఏమో దాని ముఖం చూడంగానే ఇన్నిన్ని ముక్కలు ఎత్తారు, దాని పల్లెం నిండా ముక్కలు ఎత్తారు. నేను వెయ్యమన్నా కానీ వెయ్యరు, నేను వెయ్యమన్నా కానీ వెయ్యరు. దానితోటి ఉంటే దానికి వెయ్యంగా నాకెత్తారని నేను దాంతో కెంబడే తిరిగినానుల్లా. అయినా నాకు వెయ్యలేదు. రెండు ముక్కలు వేసిండు, 2 గంటల పులుసు పోసిండు. చూసినావుల్లా, దానికేమో పల్లె నిండా ముక్కలేసిండు, గింతంత పులుసు పోసిండు. దానికేమో పల్లె నిండా ముక్కలేసిండు, గింతంత పులుసు పోసిండు. ఇక నేనేమనుకున్నా, దానికి దవడలు లేవు కదా, అదేం చేస్తుంది ఇక పక్క పొంటున్నోళ్ళకి ఎత్తదని నేను దాని తోకెంబడే తిరిగినానుల్లా. దాని పక్కకే కూసున్నా. అది ఎటు పోతే అటే తిరుక్కుంటున్నానుల్లా. దాన్ని కూసోవడానికి కుర్చీ తెచ్చిచ్చిన, దానికి తాగడానికి చల్లటి నీళ్ళు తెచ్చిచ్చిన. చూసినావుల్లా అది ఏం చేసిందో? అది సప్ప సప్ప సప్పరిచ్చి తుప్ప తుప్పు ఉంచిందుల్లా. అది సప్ప సప్ప సప్పరిచ్చి తుప్ప తుప్పు ఉంచిందుల్లా. అది ముక్కలేత్తదని దాని కుర్చీని తీసుకుపోయి కూలర్ కింద వేసినుల్లా, దానికి గిట్టు ఉడకపోతుందని. అది చూసిండ్రా అనుల్లా ఎంత పని చేసింది. ఆ ముక్కలేత్తే ఏం బాయ్, అది తుప్ప తుప్పు ఉంచంగా నా పానం అంతా వెళ్ళిపోయింది. అది తుప్ప తుప్పు ఉంచంగా నా పానం అంతా వెళ్ళిపోయింది. బాగా అన్ని ముక్కలుల్లా తుప్ప తుప్ప సప్పరిచ్చి తుప్ప తుప్పు ఉంచింది. కానీ ఒక్క ముక్కన నాకు వెయ్యలేదుల్లా. అది ఎంత ఉన్నది చూసిండ్రా అను. ఇంకేమంటాందుల్లా, అగో తింటలేవు నాకెళ్ళి చూస్తున్నావు అని నన్నే అంటాందుల్లా. చూసిండ్రా, తినడానికి నా పల్లెంలో ఏమున్నాయి? రెండే ముక్కలు, అవి ఎప్పుడో మింగిన నీళ్ళు తాగిన. రెండే ముక్కలు, అవి ఎప్పుడో మింగిన నీళ్ళు తాగిన. పల్లె నిండా పులుసే ఉండే అని నేనేం చేసిన, ఆ ఇస్తారు పక్కకేసి ఇంకో ఇస్తారు పట్టుకొని వేయినుల్లా. అగో చూసినావా అనుల్లా, మళ్ళీ రెండే ముక్కలు వేసిండు, మళ్ళీ ఇంత పులుసు పోసిండు. ఇక ఏం చేస్తాముల్లా, ఎవరికి తలరాత ఎట్లా రాసి పెట్టుంటే అట్లా రాత. అదే పులుసుతోటి తిన్నా వచ్చిన. ఇగో ఇంకోసారి ఇక మా దవడలు లేని లచ్చక్కతోటి అస్సలకే పోవద్దు. అబ్బో నావో నేనేమో అనుకున్నా, పక్కకున్నోళ్ళకి ముక్కలు ఎత్తది కదా అనుకున్నా కానీ, పక్కకున్నోళ్ళకి ముక్కలు ఎత్తది కదా అనుకున్నా కానీ, అదే సప్ప సప్ప సప్పరిచ్చి ఉంచుతుందని నేను అనుకోలేదు ముక్కలు. అమ్మా చూసిండ్రా అను.